హలో అండి, ఈరోజు దోసకాయ పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ దోసకాయ పప్పు అప్పటికప్పుడు చేసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి, చపాతీల్లోకి, పూరీల్లోకి బాగుంటుంది. ఇప్పుడు గ్లాస్ కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని కడిగి శుభ్రంగా స్పూన్ సాల్టు, ఒక స్పూను ధనియాల జీలకర్ర పొడి, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత మెంతి పొడి, ధనియాలు జీలకర్ర మెంతి పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత చింతపండు, నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. ఒక దోసకాయ కట్ చేసి పెట్టాం కదా, ఆ దోసకాయ రెండు టమాటాలు కట్ చేశాను, ఆ రెండు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత మిర్చి వేసుకోవాలి. మిర్చి తర్వాత ఇప్పుడు రెండు గంటల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని దాదాపు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిపోయిన పప్పుని బాగా ఇలా రుబ్బుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని దోరగా వేయించాలి. కరివేపాకు వేసుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత ఈ పప్పుని వేసేసుకోవాలి. బాగా రెండు నిమిషాల మరగనించి దింపేసుకోవాలి. అంతేనండి.